ycp నాయకులు కార్యకర్తలపై తప్పుడు కేసులతో వేధించడంపై పుత్తూరు కోర్టు వద్ద పోలీసులను మాజీ మంత్రి ఆర్కే roja నిలదీశారు. టీడీపీ జనసేన కూటమి దిగజారుడు రాజకీయాలు చేస్తున్నాయని, సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉన్న వారిపై తప్పుడు కేసులు పెడుతున్నారని మండిపడ్డారు. గాలిలో గెలిచిన గాలిగాడు నగరి ఎమ్మెల్యే భానుప్రకాష్ ఎమ్మెల్యేగా గెలిచినప్పటి నుంచి ఒక్క అభివృద్ధి కార్యక్రమం చేయలేదు. రాజంపేట నుంచి తిరుపతి మీదుగా నగరికి వచ్చి తమిళనాడుకు టిప్పర్లతో ఇసుక అక్రమ రవాణా చేస్తూ ఉన్నారు. ఏడాదిగా పోలీసులు, మైనింగ్ అధికారులు ఏం చేస్తున్నారు అంటూ ఆర్కే roja ప్రశ్నించారు. సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పినా కానీ సోషల్ మీడియా యాక్టివిస్టులను అక్రమ అరెస్టులు చేస్తూ ఉన్నారు. ఎమ్మెల్యే భానుప్రకాష్ కౌన్సిలర్లకు ఎక్కువ, ఎమ్మెల్యేకు తక్కువ. నగరి నియోజకవర్గం అక్రమ మైనింగ్, గంజాయికి అడ్డాగా మారింది. నువ్వు చేసిన అక్రమాలు బయటకు తీస్తా, నీ అవినీతి బయటకు కక్కిస్తా. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ చేసిన మోసాలు ప్రజలు తెలుసుకున్నారు. తప్పుడు కేసులకు భయపడం, మాకు వైఎస్ జగన్ అండగా ఉన్నారు. 1,86,000 కోట్లు అప్పులు చేసి చెత్త రికార్డు నమోదు చేశారు సీఎం చంద్రబాబు. వీళ్లను నమ్మి తప్పుడు కేసులు పెడుతున్న అధికారులు ఖచ్చితంగా శిక్ష అనుభవిస్తారు అని ఆర్కే roja హెచ్చరించారు.